యాక్టర్ సిద్దిక్, ఇతనికి ఒక కొడుకు పుట్టిండు. కానీ అతనికి హార్ట్లో హోల్స్ ఉన్నాయి. ఆపరేషన్కి ఒక నైన్ ల్యాక్స్ ఖర్చు అవుతాయని చెప్పారు. అలా ఇలా చేసి ఒక టెన్ ల్యాక్స్ కట్టాడు. కాకపోతే మళ్ళీ ఇంకా సెవెన్ ల్యాక్స్ ఖర్చు అవుతాయంట. అతని దగ్గర డబ్బులు లేవు. పాపం ఎంతోమందికి help చేశాడు. కాకపోతే ఇప్పుడు అతనికి ఇలాంటి సిచ్యువేషన్ రా వచ్చింది. ఎవరికి తోచినంత అంత అందరూ ఫోన్పే చేయాలని లాస్ట్కు స్కానర్ పెడతా. చాలా మందికి help అడుగుతున్నారు పాపం ఇలాంటి, ఎందుకంటే కొడుకు కదా, ప్రేమ అంతా ఉంటుంది. ఎవరికి తోచినంత అంత help చేయండి. స్కానర్ పెడతాను లాస్ట్కి, ఓకేనా? ఎంతోమందికి help చేశాడు ఇతను కూడా. ఇతను కూడా ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబరే. కాకపోతే ఈ స్కానర్ ఉంది, స్కానర్కి ఫోన్పే చేయండి మీకు తోచినంత. ఇంకొక సెవెన్ ల్యాక్స్ కావాలి. ఇక మీకు తోచినంత చేయండి, ఎంత చేయాలో నేను చెప్పాను. Thanks for watching. Subscribe చేసుకోండి, కానీ ఈ స్కానర్కి మాత్రం డబ్బులు కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్?